మా యొక్క పేరు పంగ మహేందర్ రెడ్డి, గోవర్ధనగిరి అక్కన్నపేట మండలం, సిద్దిపేట డిస్టిక్, గోవర్ధనగిరి గ్రామశాఖ అధ్యక్షుడిని.
సార్, మీ గవర్నమెంట్ వచ్చి 18 నెలలు అయింది. ఈ 18 నెలల్లో మరి ఎలా ఉంది పాలన? ఒక కార్యకర్తగా ప్రజల స్పందన ఎలా ఉందో చెప్పండి.
మా ప్రభుత్వం వచ్చి 18 నెలల పరిపాలనలో రేవంత్ రెడ్డి గారి అన్నగారి ఆధ్వర్యంలో, పొన్నం ప్రభాకర్ అన్నగారి ఆధ్వర్యంలో మా హుస్నాబాద్ డెవలప్లో కానీ ప్లస్ ప్రజా సంక్షేమ పథకాలు కానీ, ఉచిత పథకాలు కానీ,
సార్, ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ప్రజలకు ఏం చేసింది చెప్పండి.
ప్రజలకు, మహిళలకు ఉచిత బస్సు, రైతులకు రైతు భరోసా, రైతు రుణమాఫీ, ప్లస్ ఉచిత కరెంటు, ఈ పథకాలు ఇచ్చిన 6 గ్యారెంటీలో భాగంగా ఈ పథకాలు అయినాయి. ప్లస్ మిగతా పథకాలు కూడా కాబోతున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు కానీ,
సార్, ఇప్పుడు మరి మీకు 10 సంవత్సరాల తర్వాత అధికారం వచ్చింది.
ప్లస్ గ్యాస్ సబ్సిడీ ప్లస్
కార్యకర్తలు ఎంతో కష్టపడి మరి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. మరి ఇక్కడ స్థానికంగా మంత్రి గారు, ఎమ్మెల్యే గారు మీ కార్యకర్తలను ఏ విధంగా చూసుకుంటున్నారు?
మా ప్రభుత్వం ఆధ్వర్యంలో పొన్నమన్న గారి నేతృత్వంలో కార్యకర్తలు కానీ, సామాన్యులు కానీ అందరికీ అందుబాటులో ఉంటూ అన్ని వేళలా హాస్పిటల్ సమస్యలు కానీ ప్రతి ఒక్కటి ప్రతి కార్యకర్తకు ప్లస్ ప్రతి సామాన్యుని కూడా అందుబాటులో ఉంటూ చాలా అద్భుతంగా హుస్నాబాద్ అనేది చాలా అద్భుతంగా తీర్చిదిద్దబోతున్నాడు.
మరి ఇప్పటి వరకు మీ గ్రామంలో అభివృద్ధి ఏం జరిగిందండి?
ఇప్పటి వరకు మా గ్రామంలో అభివృద్ధి సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, ప్లస్ ఓపెన్ జిమ్ములు.
సార్, ఇప్పుడు మరి రైతులు, గ్రామ ప్రజల్లో స్పందన ఎట్లా ఉంది? మరి రేపు త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి ఈసారి ప్రజలు తీర్పు ఎలా ఉండబోతుంది?
ప్రజల తీర్పు అనేది చాలా అద్భుతంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ అనేది కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి, కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ, ఇందిరమ్మ అంటేనే ఇందిరమ్మ ఇండ్లు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరంలో కూడా ఒక్క ఇల్లు కూడా ఏ విలేజ్కి వెళ్ళదు. అలాంటిది అద్భుతంగా మా విలేజ్కే 25 ఇండ్లు రావడం జరిగింది.
రేపు రాబోయే ఎన్నికల్లో మరి ఏ పార్టీకి మెజారిటీ వచ్చే అవకాశం ఉందండి?
రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లలో అద్భుతంగా మా కాంగ్రెస్ అభ్యర్థులే ఎంపీటీసీకి కానీ, జెడ్పీటీసీకి కానీ, సర్పంచ్ కానీ 100కు 100% మా కాంగ్రెస్ అభ్యర్థులే గెలవబోతున్నారు.
Thank you sir.
చెప్పండి
మా పేరు మిడబోయిన సారయ్య, గోవర్ధనగిరి, అక్కన్నపేట మండల్, సిద్దిపేట జిల్లా. గత కాలంలో మాజీ ఉప సర్పంచ్గా సుత పనిచేసినాం. మళ్ళీ ఇప్పుడు వార్డు మెంబర్గా సుత ఉన్నాం. గత 20 సంవత్సరాలుగా గ్రామ పంచాయతీలో పరిపాలన ఉంది. గత 10 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మా గ్రామానికి ఏమి సుత రాలేదు. ఎప్పుడైతే ఎమ్మెల్యే ఎలక్షన్ స్టార్ట్ అయినాయో మా కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇస్తే 6 గ్యారంటీలు ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. బస్సు ఫ్రీ కానీ, కరెంటు కానీ, గ్యాస్ కానీ, అలాగే సబ్సిడీ ఏది రైతులకు రుణమాఫీ జరిగింది, రైతు బంధు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన 500 బోనస్ సుత గవర్నమెంటు ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో కానీ భారతదేశంలో ఎక్కలేని స్కీము రేవంత్ రెడ్డి గారు 6 కిలోల సన్న బియ్యం పెట్టి ప్రతి ఒక్క రైతు కస్టమరు తినడం జరుగుతుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదో బియ్యం ఇస్తే అవి కోళ్ళపారాలకు వాళ్ళ వీళ్ళకు పోసడం జరిగింది. ఇప్పుడు ఏ ఒక్క చిన్న కుటుంబం కానీ ఆ ఇచ్చిన సన్న బియ్యం నుంచి వండుకొని ఇప్పుడు మందం తింటుండ్రు. ఏదేమైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ తినే బుక్క లోపల పెట్టి కడుపులో పోయేటప్పుడు రేవంత్ అన్నను ఇక్కడ మా హుస్నాబాద్ నియోజకవర్గ అన్న పొన్నం ప్రభాకర్ అన్నను సుత ఎల్లవేళలా వాళ్ళు ఆజ్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మా నియోజకవర్గంలో బ్రహ్మాండమైన పనులు హైదరాబాద్లో నైటు తెల్లార ముందుకే హుస్నాబాద్ క్యాంప్ ఆఫీసులో ఉండి తెల్లారి 6 గంటలకే వాకింగ్ చేసుకుంటూ ప్రజల సమస్యలు రోజొక్క వాడ తిరుక్కుంటూ సమస్యలు చేస్తున్నాడు. అదేవిధంగా మా గోవర్ధని గ్రామానికి వస్తే మాకు బీటీ రోడ్లు బొడియపల్లి నుంచి గోవర్ధని వరకు అదొక రోడ్డు జరిగింది. మొన్ననే 1,50,000 పెట్టి ఇప్పలపల్లె ఆ రోడ్డు సుతా మాకు శాంక్షన్ వేయడం జరిగింది. ఇంకొక బీటీ రోడ్డు 60 లక్షలు పెట్టి ఆ రోడ్డు సుతా మాకు శాంక్షన్ రావడం జరిగింది. జిమ్మింగు, సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు గత 11 సంవత్సరాల నుంచి ఒక ఇల్లు లేకుండా ఎంతోమంది కష్టపడ్డా కానీ ఒక ఇల్లు రాలేదు. మొన్న మాకు మేము అడగంగానే మాకు ఒక 25 ఇండ్లు మాకు మంత్రిగారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఎన్ని ఏ సమస్య ఉన్నా కానీ ఏ కార్యకర్త పోయి అన్నను కలవంగానే ఆ సమస్య ఏంటనే సాల్వ్ చేయడం జరుగుతుంది. ఏ సమస్యలు ఉన్నా కానీ మాకు ఎలవేళలు ఉండి అందుబాటులో ఉండి కార్యక్రమం చేస్తున్నాడని చెప్పడం జరుగుతుంది.
సార్. ఇప్పుడు మరి ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు, అభివృద్ధి లేదు, పార్టీ ఫెయిల్ అయిపోయింది, ప్రజలు మమ్మల్ని కోరుకుంటున్నారు, ఇంకో 3 సంవత్సరాల్లో మేము తిరిగి అధికారంలోకి వస్తాము అంటున్నారు కదా, మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
అదంతా ఏం లేదు. అదంతా ఏంటంటే ఏదో బురద చల్లడం, మేము చేసినాం అది ఇది అని అనడం కానీ ఏం లేదు. ఇవాళ రాబోయే ఎలక్షన్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో సుధా మా కాంగ్రెస్ పార్టీ ముందంజ ఉండి ప్రతి ఒక్క విలేజ్లో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ మా ప్రభుత్వం మా కాంగ్రెస్ పార్టీ ముందుండి ఏలువేళలా చేస్తుంది, మేమే ముందు అడుగుంటామని చెప్పడం జరుగుతుంది. గత 10 సంవత్సరాల క్రితం కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ ఒక సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వెల్లి ఆ 3 ప్రాజెక్టులు కట్టి రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు ప్రాజెక్టులు కట్టి వాళ్ళ లక్షల కోట్ల అవినీతి చేసి వాళ్ళ జేబులు రింపుకున్నారు కానీ ప్రజలలో ఎక్కడా పెట్టలేదు. అదే కాళేశ్వరం ప్రాజెక్టు కడితే సుత అక్కడ అవినీతి జరిగి మేడిగడ్డ కుంగిపోవడం జరిగింది. వాళ్ళు ప్రజల మాత్రం సుత బంగారు తెలంగాణ తెచ్చింది కానీ వాళ్ళు చెప్పుకుంటారు కానీ బంగారు తెలంగాణ ఏం లేదు. అప్పుడు సోనియా గాంధీ తల్లి వలంగానే తెలంగాణ నష్టపోతుందని సోనియా గాంధీ కళ్ళు తెరిచి మాకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి కేసీఆర్ అంటే ఆయన ఏమో చేయలేదు. ఏదో ఇట్లా అని ప్రజల మీద ఏదో బురద తలితే మన ప్రభుత్వం వస్తుందని వాళ్ళు అనుకుంటారు కాబట్టి అనుకుంటాను కానీ అది ఎలాంటిగా జరగది. ఈ టర్మ్ కాదు మళ్ళీ టర్మ్ సుతా రేవంత్ అన్న గారే ముఖ్యమంత్రి ఉంటాడని మేము కోరుకోవడం జరుగుతుంది.
నా పేరు గొర్ల రమేష్, అక్కన్నపేట మండల్, సిద్దిపేట జిల్లా, యూత్ కాంగ్రెస్ మండల్ నాయకుని.
సార్, ఇప్పుడు మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 18 నెలలు అయింది. మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం తేడా మీరు గమనించారు?
గత ప్రభుత్వంలో
ఒక ఉద్యోగం
టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా యూత్కి ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. మా మా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మా హుస్నాబాద్లో మా మంత్రి గారు జాబ్ మేళా పెట్టి
ఉద్యోగం 60,000 ఉద్యోగం
60,000 ఉద్యోగాలు ఇచ్చాడు.
రేవంత్ అన్న
ఇప్పుడు గవర్నమెంట్ జాబ్లు కూడా సేమ్ రేవంత్ రెడ్డి గారు 60,000 జాబులు ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళీ కూడా ఇప్పుడు జాబ్ త్వరలో జాబులు కూడా పెడతానని హామీ ఇచ్చాడు. గత ప్రభుత్వంలో యూత్ చాలా నష్టపోయారు.
ఈ ప్రభుత్వం వచ్చిన
ఇదే టాపిక్ ఇప్పుడు చెప్పిందే.
నా పేరు అల్లాడి రవి. నేను గ్రామం గోవర్ధనగిరి, అక్కన్నపేట మండలం, జిల్లా సిద్దిపేట. గత 10 సంవత్సరాల్లో ఒక డిఎస్ కూడా వేయలేదు మన కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే మన ప్రజాపాలనలో 12,000 డిఎస్ పోస్టులను త్వరగా కంప్లీట్ చేసి వారికి అందజేశాడు అభ్యర్థులకు. అలాగే మన నియోజకవర్గ స్థాయిలో అయితే చాలా మటుకు అభివృద్ధి పనులు జరిగినాయి విద్యార్థులకు. ముఖ్యంగా మెడికల్ కాలేజీ ఎంతో ఆశగా ఉండే మా నియోజకవర్గానికి ఇంతవరకు ఎలాంటి మెడికల్ కాలేజ్ లేదు. కానీ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, మన పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో మెడికల్ కాలేజీ, అలాగే ఇంజనీరింగ్ కాలేజీ, యూనివర్సిటీ వచ్చింది. మళ్ళీ లా కాలేజీ కరీంనగర్లో లా కాలేజీ కూడా మనకు పెట్టడం జరిగింది. అది విద్యార్థులకు చాలా నయమైంది అనుకో ఇప్పుడు.